హాయ్ అండి, చూసారు కదా, ఇది upamaka టెంపుల్ అండి. ఇక్కడ మనం వెంకటేశ్వర స్వామి చూడడానికి ఇలాగ మెట్లెక్కి పైకి వెళ్ళాలి. ఇది మూడు వందల యాభై మెట్లు ఉంటాయండి. ఇక్కడ త్రీ ఫిఫ్టీ స్టెప్స్ ఉంటాయి. ఇక్కడ ప్రతిరోజు ఇది ఇక్కడ ప్రతిరోజు ఉత్తర ద్వార దర్శనమే అవుతుందండి. ఏ గుడిలోనూ ఇలా ఉండదు. ఇక్కడ మటుకే ప్రతిరోజు ఉత్తర ద్వార దర్శనం అవుతుంది. ఇది కలియుగ దైవం దైవమైన వెంకటేశ్వరుడు కలికి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చే ఆలయమే upamaka venkateshwar swamy క్షేత్రం అండి. ఇది సంతానాన్ని ప్రసాదించే అభయప్రదాతగా పిలిచే స్వామిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయండి. కలియుగ దైవమైన వెంకటేశ్వరుడు కల్కి అవతారంలో కనిపిస్తాడు. ఇక్కడ భక్తులకు దర్శనమిస్తాడు. అదే upamaka venkateshwar swamy క్షేత్రం. ఇది విశాలమైన ప్రాంగణంలో గరుడాద్రి శిఖరంగా పిలిచే కొండపైన దర్శనమిస్తాడండి వెంకటేశ్వర స్వామి. ఈ ఆలయం అనకాపల్లి జిల్లాలో నక్కపల్లి మండలంలో ఉంది. upamaka అని పిలిచే ఊళ్ళో కనిపిస్తుందండి ఇది వెంకటేశ్వర స్వామి గుడి. పేరు ఊరు నేము upamaka అంటారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి అశ్వం పైన కూర్చుని ఆరు చేతులతో పంచాయుధాలను ధరించి వరద ముద్రతో లక్ష్మీదేవి సమేతంగా భక్తులకు అనుగ్రహిస్తున్నాడు. ఈ ఈ కొండను మనం దూరం నుంచి చూస్తే గనుక గరుడు పక్షి ఆకారంలో కనిపించే ఆ ఈ శిఖరం పైన స్వామి ఉంటాడండి. వెంకటేశ్వర స్వామి కొలువుదీరి ఉంటాడు. ఇది మామూలు పురాణాల ప్రకారం ద్వాపర యుగాంతం సమయంలో అంట ఒకసారి గరుత్మంతుడు శ్రీకృష్ణుని తన పైన స్థిర నివాసం ఏర్పరచుకోమని అడిగాడట. అందుకు శ్రీకృష్ణుడు ఒప్పుకుని గరుత్మంతుడిని పర్వతంలాగా మారిపోమని చెప్పాడట. తాను వేటకు వచ్చినప్పుడు ఆ కొండపైన స్థిరపడతానని చెప్పాడటండి కృష్ణుడు. అలా గరుడాద్రిగా పిలిచే ఈ కొండపైన స్వామి కొలువుదీరినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. ఆ తర్వాత దీన్ని తూర్పుగోదావరి జిల్లాకు చెందిన కాండ్రేగుల సంస్థానాధీశుడైన కృష్ణభూపాలుడు అనే రాజు ఈ ఆలయాన్ని నిర్మించాడట. ఈ ఆలయానికి పదిహేను వందల సంవత్సరాల చరిత్ర ఉందండి. ఇది అలాగే వన్ హండ్రెడ్ ఎయిట్ అంటే నూట ఎనిమిది వైష్ణవాలయాల్లో ఈ ఆలయం ఒకటి. అలాగే ఇక్కడ వేణుగోపాల స్వామి విగ్రహం కూడా ఉంది, చూపించాను కదా కింద గుడి ఉందని. అది నారదుడు స్వయంగా ప్రతిష్ఠించాడంట ఆ గుడిని. చెప్పాను కదా, ఇవి మూడు వందల యాభై మెట్లు అండి. ఈ పైన మూడు వందల యాభై మెట్లు ఎక్కితే అక్కడ మనకి గుడి ఉంటది. వెంకటేశ్వర స్వామి ఉంటాడు అక్కడ. ఇక్కడ వెంకటేశ్వర స్వామి అశ్వం పైన ఉంటాడండి.
శంఖచక్రాలు, ఖడ్గం, ధనుర్బాణాలు దాల్చి అభయముద్రతో అశ్వం పైన కూర్చుని లక్ష్మీదేవి సమేతంగా దర్శనమిస్తాడు. అలాగే దేవుణ్ణి పూజించాక మనం ఆలయం కిందకు వచ్చి వేణుగోపాల స్వామిని కూడా పూజించుకోవచ్చు. అలాగే ఇక్కడ ఇంకా గోదాదేవి, ఆంజనేయ స్వామి, రామాలయము, నమ్మాళ్వారు, అలాగే రామానుజాచార్యులని కూడా దర్శించుకోవచ్చు, ఆంజనేయ స్వామిని కూడా. అలాగే ఇక్కడ ఉన్న ప్రాంగణంలో రామానుజాచార్యులు వారు రామకోట స్తూపాన్ని కూడా స్థాపించారు. అది కూడా చూపిస్తాను. చూసారు కదా కిందకి ఎలా ఉందో, కింద ఊరంతా కనిపిస్తుంది పైకి ఎక్కితే. అలాగే పక్కన కొలను కూడా ఉందండి, చిన్న కొలను కూడా. భక్తుల కోరికలు నెరవేర్చే స్వామి ఉందండి, ఏం కోరుకుంటే అది. అలాగే ప్రతిరోజు ఇక్కడి నుంచే తిరుమలకి వెళ్ళి సాయంత్రం పవలించే సమయానికి ఇక్కడికి వచ్చి పడుకుంటాడు అనేసి అంటారు. ఇక్కడ ఆలయాన్ని చేరుకుంటాడు అనేసి పురాణాలు చెప్తున్నాయి. అలాగే దీనికి అందుకే పవలింపు క్షేత్రం అని కూడా పేరుందండి. అంటే రోజు తిరుపతి వెళ్ళి మళ్ళీ సాయంత్రానికి ఇక్కడికి వచ్చి సేద తీరుతాడట, ఆయన పడుకుంటాడట. మామూలుగా మనం వైష్ణవాలయాల్లో చూస్తే మూల విరాట్ రూపం తూర్పు వైపు ఉండటం చూస్తుంటాం. కానీ ఇక్కడ స్వామిది ఉత్తరం వైపు కొలువు తీరడం వల్ల ఆలయ ద్వారాలు కూడా ఉత్తరం వైపే ఉంటాయి. అందుకే ఇక్కడ ప్రతిరోజు ఉత్తర ద్వార దర్శనం అవుతుందని చెప్తారండి. ఇక స్వామికి ప్రతిరోజు చేసే పూజలతో పాటు ధనుర్మాసంలో నెల రోజులు ప్రత్యేక పూజలు కూడా చేస్తారు. అలాగే ఫాల్గుణ మాసంలో కూడా స్వామివారికి తిరుకల్యాణం కూడా చేస్తారండి ఇక్కడ. అలాగే ఇక్కడ ఏటా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. దానికి భక్తులు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి చాలా ఊళ్ళ నుంచి వస్తారు. ఇక్కడ బాగా తీర్థాలు అవి కూడా బాగా జరుగుతాయి. అంటే ఇది అంటారు కదా, అన్ని తిరణాళ్ళు అంటారు కదా, అలా జరుగుతాయి. అలాగే ఇక్కడ మూల విరాట్కి ప్రతిరోజు పంచామృతంతోటి అభిషేకం జరుగుతుందండి. దానిలో పాల్గొనడానికి భక్తులు చాలా ఆసక్తిగా ఉంటారు. ముఖ్యంగా సంతానం లేని వాళ్ళు ఇక్కడికి వచ్చి దర్శించుకుంటే పిల్లలు పుడతారు అంటారు. ఈ అభిషేకంలో పాల్గొని ప్రసాదాన్ని స్వీకరిస్తే పిల్లలు కలుగుతారట. ప్రతిరోజు జరిగే అభిషేకంలో పాల్గొంటే. ఇది అనకాపల్లి జిల్లాలోనే నక్కపల్లి మండలంలో ఉందండి. upamaka అనే గ్రామంలో ఉంది ఈ గుడి.
చూసారు కదా, ఇవన్నీ మెట్లు మనకి మూడు వందల యాభై మెట్లు. నెమ్మది నెమ్మదిగా ఎక్కుతూ పైకి వెళ్తే ఇదిగో ఇలా అక్కడ వరకు వెళ్ళాక మళ్ళీ రైట్ సైడ్కి వెళ్తే మళ్ళీ పైకి ఇంకా మెట్లు ఉన్నాయండి. ఆల్మోస్ట్ మేమైతే అక్కడ వరకు ఎక్కేసాం. ఇంకా ఇంకా ఒక పది మెట్లు దాకా ఉన్నాయి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పట్టింది ఎక్కడానికి. కొంచెం చిన్నపిల్లలు లాంటి వాళ్ళు అయితే తొందరగా ఎక్కేస్తారు, టెన్ మినిట్స్లో కూడా ఎక్కేస్తారు. చూసారు కదా, అలా రైట్ సైడ్కి ఇంకా మెట్లు కనిపిస్తున్నాయి. ఇక్కడ కావాలంటే అక్కడికక్కడ మనకి వాటర్ తాగడానికి పైపులు అవి కూడా ఉన్నాయి. చూడండి, కిందకి ఇలా కనిపిస్తుంది మనకి. కింద అదే వేణుగోపాల స్వామి టెంపుల్ ఉంది, అది అక్కడే రా స్తూపం కూడా ఉంది. రామానుజుల వారు పెట్టిన స్తూపం. ఆయన పెట్టిన నూట ఎనిమిది స్తూపాల్లో ఇక్కడ ఉన్న స్తూపం ఒకటట. చూసారు కదా, ఇది ఇలాగా మనం రైట్ సైడ్కి మళ్ళీ కొన్ని మెట్లు ఎక్కవలసి వస్తుంది. ఇక్కడ మటుకు కొంచెం జాగ్రత్తగా ఎక్కాలి. చూసారు కదా, పైప్ అవి కూడా ఉన్నాయి. మనకు కావాలంటే ఇక్కడ వాటర్ అది కొంచెం తాగొచ్చు. మరి మంచి వాటర్ కాదో తెలీదు. ఇక్కడైతే పైప్ అయితే పెట్టారు, కాళ్ళు కడుక్కొని పైకి వెళ్ళడానికి కూడా పనికొస్తుంది. దేవుడి దగ్గర కదా, కాళ్ళు కడుక్కొని వెళ్ళడానికి పెట్టుండొచ్చు. చూస్తే ఇదిగో చూసారు కదా, ఇక్కడ ఇంకొన్ని మెట్లు ఉన్నాయి. మనకి అటువైపు పట్టుకోవడానికి ఏమీ లేదండి. ఇటువైపు అయితే కొంచెం పట్టుకుని దిగొచ్చు, ఎక్కచ్చు మనం. దీనికైతే మంచి ప్రసిద్ధి ఉందండి. చెప్పాను కదా, venkateshwar swamy రోజు పొద్దున్నే తిరుపతి వెళ్ళి మళ్ళీ నైట్ ఇక్కడికి వచ్చేసి ఇక్కడ పడుకుంటాడు అనేసి పడుకుంటారు అనేసి మరి పురాణాలు చెప్తున్నాయి. చూసారు కదా, ఇలాగా ఇటువైపు ఒకటి ఉంది, అటువైపు కూడా ఇంకో ఇంకో వైపు కూడా మెట్లు ఉన్నాయి. అలాగే అలా కూడా వెళ్ళొచ్చు. ఇలా కొంచెం కరెక్ట్గా లేవు మెట్లు, అందుకని అటువైపు కూడా ఉన్నాయి. చూసారు కదా, అక్కడి నుంచి మనం వచ్చాం. అదిగో అది ఇంకో రూట్ అండి, ఇంకో రూట్ వైపు వెళ్ళే మెట్లు అవి. ఇటువైపు ఇంకో మెట్లు ఉన్నాయి. ఎటు వెళ్ళినా సరే పైన మనం గుడికే టెంపుల్కి వెళ్తాం. చూసారు కదా, ఇవి ఒక యాభై అలా ఉంటాయేమో మెట్లు. ఇంకంతే వచ్చేసామండి. ఇంకా పైన ఒక ఫైవ్ మెట్లు దాకా ఉన్నాయి అంతేను.
ఒక యాభై ఉండొచ్చు ఇవి మెట్లు. ఇక్కడికిక్కడే మనకి థర్టీ వరకు కౌంట్ వస్తున్నాయి. మొత్తం త్రీ ఫిఫ్టీ స్టెప్స్ అంటున్నారు మరి. చూసారు కదా, అదంతా ఊరు. నైట్ ఇక్కడ ఉండడానికి ఏమి ఉండదండి, ఓన్లీ దేవుని టెంపుల్ ఒకటే ఉంది. చూసారు కదా, అది టెంపుల్. కింద అయితే మనకు ఊరు కనిపిస్తుంది. ఊర్లోకే వెళ్తాము కిందకి దిగితేను. టెంపుల్లోంచి మళ్ళీ మనం వేణుగోపాల స్వామి టెంపుల్కి వెళ్ళి బయటకు వెళ్తే మనకు ఊరు ఊరంతా ఉంది. ఒక్క కొండ మీద మటుకు ఇంకేమీ ఉండవు. మనం evening five five thirty six కల్లా మనం ఖాళీ చేసి కిందకి వెళ్ళిపోవడమే. నెమ్మదిగా ఎక్కి చూసేసి. చూసారు కదా, ఇటు ఒక స్టెప్స్ ఉన్నాయి, అటువైపుకి ఒక స్టెప్స్ ఉన్నాయి. అదిగో చూసారు కదా, వాళ్ళు వెళ్తున్నారు అటువైపు ఇంకో స్టెప్స్, అది కూడా పైన టెంపుల్కే. అవి పట్టుకోవడానికి ఉంది, కొంచెం పెద్దవాళ్ళు లాంటి వాళ్ళు ఎక్కడానికి వీలుగా ఉంటుంది. చూసారు కదా, ఇది టెంపుల్ అండి. అది టెంపుల్, ఇదే అండి టెంపుల్. అది అందరూ చూస్తున్నారు కదా, అదే టెంపుల్. టెంపుల్ అయితే చిన్న టెంపులేనండి. ఇంకా చూసారు కదా, ఇది ఇంకో రూట్. మనం లెఫ్ట్ సైడ్ రూట్ వెళ్ళాం, ఇది రైట్ సైడ్ నుంచి ఇలా పైకి రావడం. చూసారు కదా, ఇది రైట్ సైడ్ నుంచి ఇలా కింద పైకి రావడం.
గ్రావిటీ లాగేస్తుంది.
ఇది దూరంగా కనిపించే కొలనండి. చూసారు కదా, కింద వేణుగోపాల స్వామి టెంపుల్ అవి కనిపిస్తున్నాయి. ఇది టెంపుల్ పైన చుట్టూ పిల్లలు లాంటి వాళ్ళు ఉంటారు కదా అనేసి కొంచెం చుట్టూ ఇలా కట్టారు.
అది చూ మెట్లు అవి. ఇదండి టెంపుల్. ఇది కింద, ఇది మనం పైకి వచ్చిన ఇంకో వైపు మార్గం ఇది. చూసారు కదా, ఇన్ని మెట్లెక్కి మనం అలా పైకి వచ్చాం. ఇప్పుడు స్వయంభూ దేవాలయం అండి ఇది. కాబట్టి మనం లోపలంతా మనం వీడియో తీయకూడదు కాబట్టి బయట నుంచే తీస్తాం.
అక్కడి నుంచి అటు చూస్తే వ్యూ బాగుంటుందండి టెంపుల్ అక్కడ.